40 నుంచి 45 వరకు వస్తున్నాయండి.
40 నుంచి 45 పిలకలు వస్తున్నాయి.
వస్తున్నాయి.
అంటే ఇది వాడినప్పుడు ఎన్ని పిలకలు ఉంటుండే మనకి?
25 వరకు వస్తుండే.
25 పిలకలు మాత్రమే వస్తుండే.
వేరు వ్యవస్థ చాలా అభివృద్ధి చెందుతుంది, చాలా బాగా వస్తుంది.
బాగా మీరు రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి రాజంపేట గ్రామము, సంగారెడ్డి మండలము, సంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు హరికృష్ణ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి బూమాక్సిన్. ఈ యొక్క బూమాక్సిన్ గురించి మనం మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ చేయడం జరిగింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వరి సాగు చేసే ప్రతి రైతు యూరియాలో కలుపుకొని దీన్ని వాడుకున్నట్టయితే అధిక పిలకలు, అధిక దిగుబడి వచ్చేటటువంటి అవకాశం ఉంది బూమాక్సిన్ని. చాలామంది రైతులు ఈ బూమాక్సిన్ వాడి సత్ఫలితాలను పొందుతున్నారు. మరి ఈ బూమాక్సిన్ని వాడుతున్న రైతు హరికృష్ణ అని చెప్పుకోవచ్చు. వీరు దాదాపు 25 ఎకరాలకు పైగానే వరిని సాగు చేస్తుంటారు. వీరు సాగు చేసిన వరిలో ఈ బూమాక్సిన్ని చాలా రోజుల నుంచి వాడుతున్నారని చెప్తున్నారు. మరి దీన్ని వాడడం వల్ల వీళ్ళకి ఇలాంటి రకాల ఉపయోగాలు వచ్చాయి. మరి కొత్తగా ఎవరైనా బూమాక్సిన్ వాడాలనుకుంటే హరికృష్ణ అనేటువంటి రైతు ఏమని సమాధానం చెప్తాడో, ఎలాంటి సమాచారం ఇస్తారో కొత్త రైతులకి మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే హరికృష్ణ గారు, చెప్పండి, మీరు వ్యవసాయం ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
నమస్కారం అండి. మేము 14-15 ఇయర్స్ నుంచి చేస్తున్నామండి.
14-15 నుంచి వ్యవసాయం చేస్తారు. ఎంత భూమి ఉంది మొత్తం మీకు సాగు భూమి?
30 ఎకర్స్ వరకు ఉంటుంది.
30 ఎకర్స్ వరకు ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ వరి పండిస్తున్నారు, వరి ఎంత, ఎన్ని మొత్తం ఎన్ని?
25 ఎకర్స్ చేస్తున్నాం.
25 ఎకర్స్. ఇంకో 5 ఎకర్స్లో పత్తి అవి వేస్తుంటారు అన్నట్టు.
పత్తి అవి వేస్తాం.
ఓకే, ఈ బూమాక్సిన్ అనేది అసలు ఫస్ట్ దీని గురించి ఎట్లా తెలుసుకున్నారు మీరు? ఫస్ట్ దీని గురించి
ఒక రైతు చెప్పిండు, రైతు ద్వారా మేము తెలుసుకున్నాము.
అంటే ఎట్లా బయట ఎవరైనా మీ చుట్టుపక్కల గ్రామాలు లేదా యూట్యూబ్లో ఎక్కడైనా చూసిరా?
రామాయంపేటలో ఒకసారి ఇక్కడ విలేజ్కి వెళ్తే అక్కడ రైతు చెప్పిండు అనమాట.
మెదక్ జిల్లా రామాయంపేటలో మీకు తెలిసిన రైతు వాడుతుంటే చెప్పిండు అనమాట.
చెప్పిండు.
ఓకే, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతారు, ఎప్పటి నుంచి వాడుతారు బూమాక్సిన్ని?
లాస్ట్ రబీలో వాడినామండి.
అంటే పోయిన సంవత్సరం సీజన్లో వాడిరు.
వాడినాం.
ఓకే, మొత్తం ఎన్ని ఎకరాలకు వాడిరు ఫస్ట్ వాడినప్పుడు?
5 ఎకర్స్ వాడినామండి.
ఫస్ట్ 5 ఎకర్స్కి వాడి చూద్దాం అన్నట్టు 5 ఎకర్స్ వాడిరు.
5 ఎకర్స్ వాడినాం.
ఓకే, అంటే ఏ విధంగా వాడుకోవాలి అసలు ఈ బూమాక్సిన్ని?
మనము యూరియాలా కలుపుకొని మనం పోసుకొని ఒక 1.5 అవర్ ఉంచుకొని తర్వాత చల్లుకోవాలి.
ఈ లిక్విడ్ని పోసుకోవాలన్నట్టు చల్లుకోవాలి. అచ్చా, అంటే మీరు ఏ దశలో వాడిరు పోయిన సంవత్సరం? మీరు
పోయినసారి ఏమో మేము కలుపు తీసినాక వాడినామండి.
కలుపు తీసిన తర్వాత అంటే ఎన్ని రోజులకి కలుపు తీస్తారు మీరు? ఇక్కడ 20-25 డేస్కి మీరు వరి నాట్లు వేసి కలుపు తీసిన తర్వాత యూరియాలో కలిపి చల్లిరు పోయిన సంవత్సరం రబీలా.
20-25 డేస్ చల్లి రబీలా వాడినాం.
వాడడం వల్ల 5 ఎకరాలకి ఏం రిజల్ట్ కనిపించింది?
పిలక శాతం చాలా వచ్చిందండి.
పిలక శాతం వచ్చింది. ఇంకా ఏమైనా రిజల్ట్స్ ఉంటుండే పిలక శాతంతో పాటు?
మంచిగా గంట బాగా కడుతుంది, మంచిగా వస్తుంది, గ్రోత్ బాగుంటుంది, మంచిగా దిగుబడి బాగా వచ్చింది, చాలా పెరిగింది.
దిగుబడి కూడా పెరిగింది అన్నట్టు. ఓకే, అంటే మీరు 25 ఎకరాల పోయిన సంవత్సరం కూడా 25 ఎకరాలు వేసిరా రబీకి?
5 ఎకర్స్కే వాడినాము, మిగతాది చాలా తక్కువ ఉంది.
ఆహా,
5 ఎకర్స్ వాడింది చాలా బాగుంది,
5 ఎకర్స్కి బూమాక్సిన్ వాడింది చాలా బాగుంది.
బాగుంది.
అంటే ఎట్లా ఎంత దిగుబడి వ్యత్యాసం వచ్చింది నార్మల్ దానికి దీనికి?
దానికి దీనికి అది 25 క్వింటాలు వస్తాయి, ఇది 30 క్వింటాలు వచ్చింది.
30 క్వింటాలు వచ్చింది. అంటే ఎందుకు అంత రిజల్ట్, అంటే దిగుబడి పెరగడానికి అంటే ఇది వాడడం వల్ల ఏమనిపించింది అంటే
పిలక శాతం అధికంగా వచ్చింది, అది చల్లంది ఏమో చాలా తక్కువ వచ్చింది, చాలా తేడా
పిలక శాతం తేడా వచ్చింది అన్నట్టు. పిలక శాతం ఎక్కువ వచ్చిందంటే మనకి పిలకలు ఎక్కువ వస్తాయి, పైన గిలలు ఎక్కువ వచ్చి దిగుబడి పెరుగుతున్నట్టు.
ఎక్కువ వస్తాయి. దిగుబడి పెరుగుతుంది.
ఓకే, ఇంకా ఏం రిజల్ట్స్ ఉంటాయి? ఆకు ఎట్లుంటుండే ఇది వాడిన తర్వాత?
వాడినాక చాలా గ్రీన్ అవుతుంది, చాలా బాగా అనిపిస్తుంది.
గ్రీన్ అయిపోతున్నట్టు యూరియాతో పాటు వాడడం వల్ల. ఉత్త యూరియా వాడితేనేమో ఏం రిజల్ట్ ఉండదు.
కాదు,
ఇది ఏ కలర్లో ఉంటుంది మనకి? ఇది బ్లాక్ కలర్.
బ్లాక్ కలర్ ఉంటుందండి.
యూరియాలో కలుస్తుందా?
కలుస్తుందండి, మంచిగా కలిసినాక 1-1.5 అవర్ ఊకోవాలి, కొంచెం రెడ్డిష్గా అవుతుంది, అప్పుడు వాడుకోవాలి.
అచ్చా, వాడుకోవాలన్నట్టు. ఎట్లా డోసేజ్ ఎట్లా వాడుకోవాలి దీన్ని మనము?
హాఫ్ లీటర్ 1 ఎకర్కు వాడినాం, 1 ఎకర్కు
హాఫ్ లీటర్ వచ్చేసి 1 ఎకర్కి. హాఫ్ లీటర్ 1 ఎకర్ అంటే ఒక 50 కిలోల బస్తాక, అదే మన యూరియా 45 కిలోల బస్తాకి ఒక హాఫ్ లీటర్ కలుపుకోవాలి.
45 కిలోల బస్తా హాఫ్ లీటర్
ఎంత ఈ బాటిల్ ఎంత ఉంటుంది? హాఫ్ లీటర్ బాటిల్
375 రూపాయలు
375 రూపాయలకి మీకు పంపించారు అన్నట్టు. దాన్ని మనం 50 కిలోల యూరియా బస్తాలు కలుపుకొని చల్లుకోవాలి.
చల్లుకోవాలి.
పోయిన సంవత్సరం మీరు 21 రోజులకంటే కలుపు తీసినాక వాడినామని చెప్పారు కదా, ఎన్నిసార్లు వాడుకోరు పోయిన సంవత్సరం మీరు?
పోయినసారి ఒకటేసారి వాడినాము, ఈసారి మాత్రం ఫస్ట్ నాటేసేటప్పుడు వాడినాం, తర్వాత 20 డేస్కు 25 డేస్కు వాడినాం.
ఒకటేసారి వాడారు. మళ్ళీ కలుపు తీసి వాడారు అన్నట్టు. ఓకే, ఎన్నిసార్లు వాడాలని చెప్పారు ఇది మనకి నార్మల్గా వాడుకుంటే?
మాకు మంచిగా అనిపిస్తుంది అని చెప్పి 2 సార్లు వాడినాము, ఇంకోసారి వాడదాం అనుకుంటున్నాం మేము.
నార్మల్ వాడారు అన్నట్టు, ఇంకోసారి వాడదామని చెప్తారు అన్నట్టు. నార్మల్గా యూరియాని ఎన్నిసార్లు చల్లుకుంటారు మీరు వరిలో? ఎన్ని మీ సాగు అనుభవంలో, ఈ 10-15 సంవత్సరాల అనుభవంలో
నాటేసేటప్పుడు ఒక 15 కిలోలు డిఏపిలో కలిపి చల్లుతామండి.
చల్లుతారు?
కలుపు తీసినాక మళ్ళీ ఒక 20-25 కిలోలు యూరియా వేస్తాం.
ఓకే, మళ్ళీ
మళ్ళీ అప్పుడు లాస్ట్ పొటాష్ యూరియా పొట్ట దశలో ఇప్పుడు వాడతాం.
పొట్ట దశల అప్పుడు ఒకసారి వాడతారు. అంటే మొత్తం 3 సార్లు వేసుకుంటారు.
3 సార్లు వేసుకుంటాం అంతే.
మరి ఇప్పుడు 3 సార్లకి ఇది వాడాలనిపిస్తుందా?
వాడాలండి, మంచిగా ఉంటుంది, రిజల్ట్ బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
మంచిగా ఉందంట, దిగుబడి పెరుగుతుంది కాబట్టి మంచిగా ఉంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు ఏం రకాలు సాగు చేస్తుంటారు ఇక్కడ? మీరు వచ్చేసి మొత్తం 25 ఎకరాల్లో ఎక్కువ
మేము RNR 15048 వేసామండి.
RNR 15048 మొత్తం మేము 25 ఎకరాల RNR 15048 వేసినట్టు. ఎంత దిగుబడి వస్తుంటుంది మీకు ఇక్కడ ఎకరాకి?
ఇది ఇంతకుముందు వాడినప్పుడేమో 25 ఇట్లా వస్తుండండి, 25 క్వింటల్స్ వస్తుండే, ఇప్పుడు 30 వరకు వస్తుంది.
25 క్వింటాల్స్ 30 ఒకరు వస్తుంది అన్నట్టు. మీ చుట్టుపక్కల రైతులు చూస్తున్నారా మీ పంట చూసి ఇంత బాగుంటే ఏమంటారు?
ఇప్పుడు మా చుట్టుపక్కల రైతులందరూ మీరు ఏం వాడుతున్నారని చెప్పి ఇక వాళ్ళు కూడా వాడతారండి.
ఇంట్రెస్ట్ ఉందా భూమాక్స్ చెప్పిరా ఏమన్నా రైతులకి?
చాలామంది అడుగుతారండి, రిజల్ట్ చూసి బాగా అడుగుతారు.
అడుగుతున్నారు, రిజల్ట్ బాగుందన్నట్టు. ఓకే, ఈ మీరు వరి పండిస్తారు కదా, ఈ భూమాక్సిన్ వాడుతున్నారు, ఎన్ని రోజులకి రిజల్ట్ కనిపిస్తుంది? మనం యూరియాతో జల్లిన తర్వాత ఎన్ని రోజులకి రిజల్ట్ ఉంటుంటుంది?
5-6 డేస్ తర్వాత మీకు చేంజ్ అవుతూనే ఉంటుందండి, చేంజ్ అవుతూనే ఉంటుంది.
5 to 6 డేస్లో
మీకు దాని పవర్ అనేది 15-20 డేస్ వరకు ఇస్తూనే ఉంటుంది, స్లోగా, చాలా బాగుంటుంది.
15-20 స్లోగా ఇస్తున్నట్టు. ఓకే, మరి ఇప్పుడు ఇది దంట గుళికలు వాడతారు కదా, మీరేమో గంటలు వస్తున్నాయి అంటారు, గంట గుళికలు మళ్ళీ వేస్తారు ఇది వేసినాక?
ఏం వేయలేమండి అసలు ఏం గుళికలు వేయలేం మేము, ఏం వేయలే.
ఇంకా గంట గుళికలు వేరే ఏ గుళిక ఇంకా భూమ్యాగ్జిన్ ఒకటి దీన్ని కలిపేసినట్టే మధ్యలో సపరేట్గా ఏ గుళికలు వాడాల్సిన అవసరం లేదన్నట్టు.
ఓన్లీ భూమి మ్యాగజైన్ ఒకటే వేసినాం, ఏం వాడలే అవసరం లేదు.
కేవలం 375 రూపాయలకి భూమాక్సిన్ ఒక 45 కిలోల బస్తాలు కలుపుకొని చల్లినామంటే కథం, ఇంకంతే.
ఒక ఎకరా పనిచేస్తుంది,
మళ్ళీ వేరే గంట గుళికలు సపరేట్, ఇది ఒక్కటే దీంతోనే అయిపోతున్నట్టు.
ఏం అవసరం లేదు, అయిపోతుంది.
ఇందులో ఏముందన్నట్టు రిజల్ట్స్ అంత మంచి రావడానికి ఇలా ఏముందని చెప్పారు వాళ్ళు?
ఇది ఇలా ఏంటంటే potassium humate, hydrolysed proteins, ఇవన్నీ రోగనిరోధక శక్తి అనేది చాలా పెంచుతుంది.
Proteins, ఓకే ఓకే.
రోగాలు అనేది దగ్గర రానియదు.
హ్యూమిక్ యాసిడ్ కూడా ఉన్నట్టుంది ఇందులో.
హ్యూమిక్ యాసిడ్ అన్నీ ఉన్నాయండి.
Humic acid, hydrolysed proteins plus మనకి పొటాషియం హ్యూమేట్, ఇవి ఉండడం వల్ల రోగ నిరోధక శక్తి పెంచుతుంది అన్నట్టు.
హ్యూమేట్ చాలా పెంచుతుంది.
ఓకే. పిలకలు కూడా ఎక్కువ వస్తున్నాయి, ఈ కంకులు కూడా ఎక్కువ వస్తున్నాయి కదా.
వస్తున్నాయండి.
కంకుల నుంచి మళ్ళీ గింజలు మనకి మొత్తం పాలు పోసుకుంటున్నాయి, తాలు శాతం మనకు కనిపిస్తుందా?
మొత్తం అన్ని గింజలు పాలు పోసుకుంటాయండి.
పాలు పోసుకుంటాయి దీన్ని వాడుకోవడం వల్ల ప్రతి గింజ మనకి గట్టిగా ఉంటుంది అన్నట్టు.
గట్టిగా ఉంటుంది, చాలా బాగుందండి.
మంచిగా ఉంది మొత్తానికి రిజల్ట్ అయితే.
వాడుకోవచ్చు, అందరు వాడుకోవచ్చు.
ప్రతి రైతు వాడుకోవచ్చు. మరి మన వీడియో చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి ఏమని చెప్తారు? ఈ భూమాక్సిన్ని మీరు వాడి మంచి ఫలితాలను చూస్తారు, ఇది రెండో సంవత్సరం అనుకుంటా ఇప్పుడు వాడి.
అవునండి,
మరి ఎవరికైనా కొత్తగా మేము కూడా వరి పండిస్తున్నాం, మేము కూడా వాడాలనుకున్న రైతులకి మీరు ఏమని చెప్తారు మీ ఎక్స్పీరియన్స్ ప్రకారంగా?
మనము రైతులు ఎట్లా అంటే వాడుకుంటే చాలా బాగుంటుంది. తక్కువ ఖర్చులో మంచిగా దిగుబడి బాగుంటుంది, అన్ని విధాలా మంచిగా ఉన్నది, అంతే వాడుకోవచ్చు.
మంచిగా వాడుకోవచ్చు అని చెప్తారు. ఒకటి ఏంటంటే ఇది వేసిన ఇది చల్లుకుంటారు కదా, అంటే నీళ్ళ మీదనే చల్లుకోవాలా యూరియా మనం ఎట్లా ఎట్లా కలుస్తుందా, వాటర్లో కలిసిపోతుంది అంటారా?
వాటర్లో కలిసిపోతుందండి, కలిసిపోతుంది.
నార్మల్గా రైతులు ఏంటంటే ఒక సందేహం ఉంటుంది, నీళ్ళలో చల్లొచ్చా మరి యూరియాలో కలిపి నీళ్ళు ఉన్నప్పుడే చల్లుకోవచ్చు, మొత్తం నీళ్ళు తీసి చల్లుకుంటే బాగుంటుందా లే?
చల్లవచ్చు, చల్లుకోవచ్చు. నీళ్ళు అంటే మనం నీళ్ళు ఉన్నప్పుడే చల్లుకోవాలండి.
నీళ్ళు ఉన్నప్పుడు
కొంచెం కొంచెం నీళ్ళు ఎట్లయినా వాటర్ ఉంటాయి కదండి, కొంచెం వాటర్లో చల్లుకుంటే బాగుంటుంది,
అవునవును. ఓకే, తర్వాత మళ్ళీ నీళ్ళు పెట్టుకున్నా నడుస్తుంది ఏం కాదు అన్నట్టు.
ఏం కాదు.
మొత్తానికైతే బాగుంది. మీ 25 ఎకరాలకి ఇప్పుడు ఇదే వాడుతారు, నెక్స్ట్ కూడా వాడదామనే ఆలోచనే ఉంది.
బాగుంది. ఇదే వాడుతున్నా, ఇదే వాడుతున్నా, ఇదే వాడుతున్నా, బాగుంటుంది.
ఇక మొత్తం ఒక 3 సార్లు వాడుకుంటే బాగుంటుంది పంట. ఒకసారి నాట్లు వేసినప్పుడు ఒకటి, కలుపు తీసినాక ఒకసారి, పుట్ట దశలో ఒకసారి, 3 టైమ్స్ ఈ భూమాక్సిన్ వాడుకుంటే మంచిగా ఉంటుంది.
ఒకసారి చాలా బాగుంటుంది, ఫుల్ రిజల్ట్.
ఓకే ఓకే. మీరు ఎట్లా కావాల్సిన వాళ్ళకి ఎట్లా పంపిస్తారు వీళ్ళు? మీకు ఒకవేళ కావాలనుకుంటే ఎట్లా ఆర్టీసీ కార్గోకి వేస్తారు అన్నట్టు.
వీళ్ళు ఆర్టీసీ కార్గోలో పంపిస్తున్నారండి.
మీకు అమౌంట్ పంపిస్తే పంపిస్తారా?
అమౌంట్ ఆన్లైన్లో పంపిస్తున్నాం. వాళ్ళు ఛార్జెస్ కూడా వాళ్ళే, డెలివరీ ఛార్జెస్ వాళ్ళు ఫ్రీ ఇస్తున్నారు,
డెలివరీ ఛార్జెస్ కూడా ఫ్రీ డెలివరీ ఛార్జెస్ తోటి ఆర్టీసీ కార్గోకి ఎక్కడికంటే అక్కడ వేస్తారు.
పంపిస్తున్నారు.
మీకు సంగారెడ్డికి వేస్తే మీరు తెచ్చుకుంటారేమో,
సంగారెడ్డికి వేస్తే వాళ్ళు మనకు ఫోన్కు మెసేజ్ వస్తుంది, పోయి తెచ్చుకుంటాం.
పోయి తెచ్చుకుంటారు. ఓకే, మొత్తానికైతే ఫ్రీగా మంచిగా ఉంది అన్నట్టుగా.
చాలా బాగుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి హరికృష్ణ అంటే రైతు 25 ఎకరాల్లో సాగు చేస్తున్నట్టు ఈ వరి పంటలో ఈ భూమాక్సిని వాడుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తున్నాయని చెప్తున్నారు. నార్మల్గా ఇది వాడినటువంటి పంటకు చూసుకున్నట్టయితే ఒక ఎకరాకి 25 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది, కానీ భూమాక్సిన్ వాడినటువంటి పంటకి దాదాపు ఎకరాకి 30 క్వింటాల వరకు దిగుబడి వస్తుందని చెప్తున్నారు. ఇది పూర్తిగా కాన్సన్ట్రేటెడ్ న్యూట్రియంట్ బూస్టర్గా చెప్పుకోవచ్చు, ఆర్గానిక్ మందు అని చెప్పుకోవచ్చు. ఇందులో గ్రోత్ హార్మోన్స్ చాలా ఉండడం వల్ల ఈ యూరియాకి పట్టించిన తర్వాత మనము పంట పైన చల్లుకోవడం వల్ల దీన్ని ఆ మొక్క యొక్క మొక్క యొక్క సైడ్ పిలకలు ఎక్కువగా రావడం వల్ల దిగుబడి పెరుగుతుందని చెప్తున్నారు. కేవలం యూరియా వేస్తే కేవలం మనకి ఆకులు నత్రజనిని అందించడం వరకు మాత్రమే ఉంటుంది, కానీ ఇది యూరియాతో పాటు కలిపి వాడుకోవడం వల్ల మొక్కకు కావాల్సినటువంటి గ్రోత్ హార్మోన్స్ రావడంతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా ఇందులో కలిసి ఉండడం వల్ల మొక్క ఎదుగుదల చాలా బాగుంటుందని చెప్తున్నారు. గత సంవత్సరం నేను కేవలం ఒక 5 ఎకరాలకు వాడి చూడడం జరిగింది, ఒకటేసారి వాడడం జరిగింది. ఆ ఒకసారికే మంచి రిజల్ట్ రావడంతో ఈసారి నా పంట మొదటి దశ నుంచి చివరి వరకు 3 సార్లు వాడాలని ఆలోచన ఉందని చెప్తున్నారు. ఇప్పటికైతే 2 సార్లు వాడినా అని చెప్తున్నాడు. ఇంకొకసారి పుట్ట దశలో కూడా దీన్ని వాడుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయని చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకి గంగోత్రి అనేటువంటి కంపెనీ వాళ్ళు దీన్ని పంపిస్తున్నారు. ఎవరికైనా సరే ఇది కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే రామాయంపేటలో ఉన్నటువంటి అన్నదాత రైతు సేవా కేంద్రం వాళ్ళు దీన్ని 2 తెలుగు రాష్ట్రాల రైతులకి ఎక్కడికైనా సరే ఆర్టీసీ కార్గో రూపంలో పంపించే అవకాశం ఉంది. దీని ధర హాఫ్ లీటర్ బాటిల్ వచ్చేసి 375 రూపాయలు. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇది మరి ఈరోజు ఈ వీడియోలో రైతు హరికృష్ణ గారి యొక్క ఈ వరి సాగులో ఈ బూమాక్సిన్ వాడినటువంటి సాగు అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.